న్యూస్ 81కు స్వాగతం. షిరిడి సాయిబాబా మందిరంలో ప్రత్యేక పూజలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో శ్రీరామనవమి పురస్కరించుకొని నిర్వాహకులు 8 రోజుల పాటు అఖండ సాయినామ సప్తాహం ఏర్పాటు చేశారని రామచంద్రం అన్నారు. వారం రోజుల పాటు అఖండ సాయి నామ సప్తాహం జరుగుతుందని, పగలు స్త్రీలు, రాత్రి పురుషులు ఈ అఖండ సాయి నామ భజన చేస్తారని, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులందరికీ అల్పాహారం, భోజనం ఏర్పాటు చేశారని నిర్వాహకులు తెలిపారు. వారం రోజులుగా నిర్విరామంగా కొనసాగుతున్నదని, దీనివల్ల అనేక శుభాలు కలుగుతాయని ఆచార్యుల వారు చెబుతున్నారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, తౌటు రవిచంద్ర, యాదగిరి మారుతీరావు, రామ్ కిషన్ రావు, కడలి రామకృష్ణారావు, కంచి కిషన్, సిరిపురం రాజలింగం, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, వివిధ సత్సంగాల సభ్యులు పాల్గొన్నారు. గురువారం సందర్భంగా 500 మందికి అన్నప్రసాదంలో పాల్గొన్నారని తెలిపారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ
జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి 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 జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ
సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి.
స్థానిక షిరిడి సాయిబాబా దేవాలయము, కృష్ణానగర్, జగిత్యాల అఖండ సాయినామాన్ని ఈ సంవత్సరం 24వ సంవత్సరంగా చేసుకోవడంలో 31/3/2025 సోమవారం నాడు ప్రారంభం చేసుకున్నాము. ఈరోజు గురువారం వరకు 4 రోజులు ఘనంగా మాతలు భక్తులచే అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి ఎంతోమంది భక్తులు రావడము, సాయి ఆశీస్సులు పొంది ఇతర ఏ ప్రాంతంలో జరగని కార్యక్రమాన్ని ఇక్కడ భక్తులచే బాబా నిర్వహించుకుంటున్నాడు. ఇలా నిర్వహించడానికి కారణము ప్రథమం ఏంటంటే అవధూత శ్రీ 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 పుల్లూరు నారాయణదాసు గారి దివ్యాశీస్సులు, అలాగే జగదాలయ గురువర్యులు నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళశాస్త్రంలో, పురాణ బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారి పర్యవేక్షణలో ఈ 4 రోజులు జరిగింది. ఇంకా 4 రోజుల కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమంలో దాతలు, భక్తులు అందరి సహకారంతో జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 8:30కి మాతలకు టిఫిన్ అల్పాహారము, మరియు భోజనము, సాయంత్రం 5:30కు అల్పాహారము, రాత్రి 8 గంటలకు అల్పాహారం ఏర్పాటు చేస్తున్నాము. అన్ని భక్తులు సమకూర్చడము, బాబా వారికి ఆశీస్సులతోటి ప్రతి వస్తువును బాబాకు సమర్పించుకుంటున్నారు. ఆ నైవేద్యాన్ని భక్తులకు ప్రసాద రూపంగా ఇస్తున్నాము. ఇది సాయిబాబా దేవాలయములో జరగడము జగిత్యాల జనులందరి మహా సంతోషంగా వస్తున్నారు. సంతోషంతో ఆనందంతో తిరిగి వారి గృహాలకు వెళ్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకందరి సహకారం ఉంది. ఈ సాయిబాబా దేవాలయం కమిటీ పక్షాన అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటున్నాం.
జగిత్యాల పట్టణ బైపాస్ రోడ్లో కొలువై ఉన్న షిరిడి సాయి మందిరంలో అంగరంగ వైభవంగా గత 4 రోజులుగా అఖండ సాయినామ సప్తాహం జరుగుతుంది. ఇందులో భాగంగా రాత్రి పురుషులు, పగలు స్త్రీలు 8 బ్యాచ్లుగా నిర్ణయించబడి అఖండ సాయినామ సప్తాహం జరుగుతుంది. ఇట్టి సప్తాహంలో వందలాది మంది పురుషులు, స్త్రీలు పాల్గొంటున్నారు. వీరందరికీ ఆలయ నిర్వాహకులు చాయ్, టిఫిను, భోజనం అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి అఖండ సాయినామం పఠించడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని ఆచార్యుల వారు సెలవిస్తున్నారు. ఇంత చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలకు కలుగజేసిన షిరిడి సాయి మందిరం యొక్క నిర్వాహకులకు ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంత చక్కని అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటున్నారు. ఇంత చక్కని అవకాశాన్ని కలిగించిన వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సాయిరాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి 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 శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.